ముగ్గురు స్నేహితులు కలసి తమ తమ ఒంటెలు తీసుకొని బయలుదేరారు. వాళ్ళు ఒక దారి మధ్యలో ఆగి తమ ఒంటెలకు నీరు కొంత ఆహారం ఇచ్చారు. అందులో ఒక ఒంటె కొబ్బరికాయ తినడంతో అది కాస్త గొంతులో ఇరుక్కుపోయింది. అందులో ఉన్న అనగా ముగ్గుర్లో ఒక అతను ముందుకు వచ్చి ఒంటెను ఒక రాయి మీద పెట్టి తలను ఇంకొక రాయితో కొట్టిడానికి మింగావాడానికి సహాయం చేశాడు. అది చూసి ఒక అతను తను కూడా ఇలాగే చేస్తే నా తెలివితేటలు ప్రదర్శించవచ్చు అని అనుకున్నాడు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇండ్లకు ప్రయాణం మైపోయారు. అనుకోకుండా ఒక ఊరి వద్ద అందరూ గుమ్మి కుడి చూస్తున్నారు. అప్పుడు అక్కడ ఉన్న ప్రజలతో పాటుగా ముగ్గురులో ఒకడు ఉన్నాడు. ఆ గుంపులో దూరి చూడగా ఒక ముసలి ఆవిడ గొంతులో వక్క తిని గొంతులో ఇరుక్కుని చాలా బాధపడుకోతుంది. అది చూసిన అతనికి ఒంటెకు చేసిన దాన్ని గుర్తుకురావడంతో తాను కూడా అలా చేస్తే తనను కూడా మెచ్చుకుంటారు అని అనుకున్నాడు. అందర్నీ జరుపుకుంటూ తాను ముందుకు వచ్చి ఆ ముసలి ఆవిడను ఒక రాయి మీద పడుకోబెట్టి ఇంకో రాయితో కొట్టాడు. అంతే, అక్కడితో అంత కథం హోగయా.